Hi, welcome to Acknowledge YouTube channel. 2025 నవంబర్లో రిలీజ్ అయిన మూవీస్ హిట్ అండ్ ఫ్లాప్ list, movie list చూద్దాం. మొదటిది జటాధర, ఈ మూవీ ఫ్లాప్. రెండో మూవీ the girl friend, ఈ మూవీ సూపర్ హిట్. మూడో మూవీ ప్రిడేటర్ బెడ్లాండ్స్, ఈ మూవీ హిట్. నాలుగో మూవీ ప్రీ వెడ్డింగ్ షో, ఈ మూవీ హిట్. ఐదో మూవీ ప్రేమిస్తున్నా, ఈ మూవీ ఫ్లాప్. ఆరో మూవీ కృష్ణలీల, ఈ మూవీ ఫ్లాప్. ఏడో మూవీ రోలుగుంట సూరి, ఈ మూవీ ఫ్లాప్. ఎనిమిదో మూవీ సీత ప్రయాణం కృష్ణతో, ఈ మూవీ ఫ్లాప్. తొమ్మిదో మూవీ డైస్ ఇరే, ఈ మూవీ యావరేజ్. 10వ మూవీ కాంతా, ఈ మూవీ ఫ్లాప్. 11వ మూవీ గత వైభవం, ఈ మూవీ ఫ్లాప్. 12వ మూవీ సంతాన ప్రాప్తిరస్తు, ఈ మూవీ ఫ్లాప్. 13వ మూవీ జిగిరీస్, ఈ మూవీ ఫ్లాప్. 14వ మూవీ సీమంతం, ఈ మూవీ ఫ్లాప్. 15వ మూవీ లవ్ ఓటీపీ, ఈ మూవీ ఫ్లాప్. 16వ మూవీ గోపిగాళ్ళ గోవా ట్రిప్, ఈ మూవీ ఫ్లాప్. 17వ మూవీ శిశు రోడ్ the revenue, ఈ మూవీ ఫ్లాప్. 18వ మూవీ ప్రేమంటే, ఈ మూవీ ఫ్లాప్. 19వ మూవీ 12A railway colony, ఈ మూవీ ఫ్లాప్. 20వ మూవీ రాజు వెడ్స్ రాంబాయ్, ఈ మూవీ సూపర్ హిట్. 21వ మూవీ పాంచ్ మినార్, ఈ మూవీ ఫ్లాప్. 22వ మూవీ కలివి వనం, ఈ మూవీ ఫ్లాప్. 23 ముఫ్తీ పోలీస్, ఈ మూవీ ఫ్లాప్. 24వ మూవీ ఇట్లు మీ ఎదవ, ఈ మూవీ ఫ్లాప్. 25వ మూవీ జూటోపియా 2, ఈ మూవీ హిట్. 26వ మూవీ హ్యాపీ జర్నీ, ఈ మూవీ ఫ్లాప్. 27వ మూవీ రివాల్వర్ రీటా, ఈ మూవీ ఫ్లాప్. 28వ మూవీ మరువ తరమ, ఈ మూవీ ఫ్లాప్. 29వ మూవీ అందక, ఈ movie flop. Last and final movie Andhra king Taluka hit టాక్తో run అవుతుంది. ఇలాంటి మూవీ కంటెంట్ కావాలంటే Acknowledge me ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.